తెలుగుదేశం పార్టీ నాయకుల మాయ మాటలు నమ్మి ఇటీవల తెలుగుదేశం పార్టీలోకి చేరిన రామగిరి మండల ఉపాధ్యక్షుడు మాధపురం ఎంపీటీసీ సంపత్ తిరిగి సొంత గూటికి చేరాడు. శనివారం ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పార్టీ కండువ కప్పారు. ఈ సందర్భంగా వైఎస్ వైస్ ఎంపీపీ సంపత్ మాట్లాడుతూ పది రోజుల కిందట మా మామ పోతన పిల్చుకెళ్లి పరిటాల సునీత సమక్షంలో టీడీపీలో చేర్పించారన్నారు. అక్కడ ఉండటం ఇష్టం లేక తిరిగి వైసీపీలో చేరాను. ఎవరి ప్రోద్బలంతో నేను చేరలేదు. అక్కడ నచ్చక నా ఇష్టంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరాను. ఇప్పుడు నేను మాట్లాడేటప్పుడు నా చుట్టూ ఎవరు లేరు. ఒకసారి మీరందరూ గమనించగలరు.
నాకు తోడుగా ఉంటారు అనే ఉద్దేశంతో నేను వైసీపీ పార్టీలో నుంచి పరిటాల సునీతమ్మ గారితో టీడీపీ కండువా కప్పించుకొని తెలుగుదేశం పార్టీలో చేరాను. తర్వాత కొన్ని కొన్ని నాకు అక్కడ ఉండలేక వైసీపీలోనే ఉండాలని తిరిగి వైసీపీలోకి రావాలని చెప్పేసి ఎవరి ప్రోద్బలం లేకుండా, ఎవరు నన్ను ఇబ్బంది పెట్టుకోకుండా, ఈ చుట్టుపక్కల ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చే టైంలో కూడా ఎవరు నా దగ్గర లేరు, ఏ రాజకీయ నాయకులు లేరు, ఎవరు లేరు. స్వతహాగా నేను ఒక్కడే ఇస్తున్నాను. నేను తెలుగుదేశం పార్టీలో రావడానికి కారణం నా కుటుంబ సభ్యులు తోడుండాలనే అదొకటే ఉండింది. దయచేసి మీరు నన్ను క్షమించి మీరు ఇంకా నుంచి అల్లర్లు చేయకుండా, గొడవలు చేయకుండా ప్రశాంతమైన వాతావరణంతో ఎలక్షన్ కానీ ఏదైనా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి మీరు నన్ను మన్నిస్తారని కోరుకుంటూ నేను స్వతహాగా స్వచ్ఛందంగానే ఎవరు ఇబ్బంది పెట్టుకున్నానే నేను వైసీపీ పార్టీలోకి చేరి వైసీపీ పార్టీలోనే కొనసాగుతానని చెప్తున్నాను. నన్ను క్షమించండి. మీరు దయచేసి గొడవలు అయితే పెట్టుకోవద్దండి. మీరందరూ.